క్రాప్ వచ్చేసి భాస్కర్ నాయుడు గారిది. సో పూతలు కొంచెం ఇష్యూస్ ఉంటే పూతలు చేస్తే దాదాపు మనకి ఫ్లవరింగ్ అనేది దాదాపుగా మనం తీసుకురాగలిగాం. చూడండి, సో క్లియర్లీ విజిబుల్ అనమాట. ఫ్లవరింగ్ చూడండి ఎలా ఉందో. ఫ్లవరింగ్ అనేది ఈ విధంగా పాసిబుల్ అనమాట మిడ్ క్రాప్లో కూడా. అంటే ఎక్కడైతే చూడండి, ఈ చెట్టుకు ఒక కాయ కూడా లేదు చూడండి, ఇది ఖాళీగా ఉంది యాక్చువల్గా. దీనికి ఏంటంటే మళ్ళీ మనం వర్కౌట్ చేస్తే పూతలు అనేవి మళ్ళీ పాసిబుల్ అనమాట. చూడండి, సో దాదాపుగా అన్ని రకాల పూతలు అనేవి వచ్చాయి చూడండి, మీరు గమనించండి. సో ఇది ఆల్రెడీ మిడ్ క్రాప్ అనమాట. ఆల్మోస్ట్ 2.5-3 మంత్స్ అయిపోయింది. ఇది ఆల్రెడీ మిడ్ క్రాప్, గమనించండి మీరు. సో ఈ విధంగా ఏంటంటే మనము ప్రాక్టీస్ చేస్తే ఫ్లవరింగ్ అనేది పాసిబుల్ అనమాట. గమనించండి, ఫ్లవరింగ్ అనేది 100% పాసిబుల్ అనమాట. అంటే క్రాప్ ఏ స్టేజ్లో ఉన్నా కానీ ఫ్లవరింగ్ అనేది పాసిబుల్ అయితే గ్యారంటీగా. సో ఇది ప్రాక్టికల్ రిజల్ట్ అనమాట. చూడొచ్చు మీరు, చూడండి చూడండి, కాయలు ఆల్రెడీ ఉన్నాయి ఇక్కడ. ఆల్రెడీ కాయ ఉంది చూడండి, కాయ ఎలా ఎలాంగేట్ అవుతుంది చూడండి. కాయ స్ట్రక్చర్లో కూడా చాలా మార్పులు వచ్చినాయి, గమనించండి. సో ఈ విధమైన పూత పాసిబుల్ అనమాట, మీరు గమనించండి. ఈ ఏరియాలో ఎక్కడ తక్కువ కాయలు ఉన్నాయన్నమాట. మళ్ళీ ఏంటంటే మనం కేర్ తీసుకోవటం వల్ల ఏంటంటే ప్రాపర్ మెడిసిన్స్ అవి యూజ్ చేయటం వల్ల చూడండి సోదరులారా, సైన్స్ అనేది ఎంత అద్భుతం అంటే ఇదేదో నా గొప్పతోనే కాదు, నేనేదో ఇదని కాదు, అంటే మీ ప్రాక్టికల్గా మీ కళ్ళతో చూడొచ్చు మీరు. పంట అనేది మనకు కొంచెం పూతలు తక్కువ ఉండి కాయలు సరిగా లేకపోతే, దిగుబడి సరిగా లేకపోతే మనం ఏంటంటే ఖచ్చితంగా సరైన కేర్ తీసుకొని అన్నీ చేస్తే 100% పాసిబుల్ అయితే అన్నమాట. గమనించవచ్చు మీరు. స్టిల్ ఏంటంటే చూడండి, ఇంకా జనరేట్ అవుతా ఉన్నాయి చూడండి.
ఇవన్నీ కూడా ఒక నాలెడ్జ్, అంటే ఒక సైన్స్ టెక్నాలజీతో పోతే ఏదైనా సాధించగలం అని చెప్పి ఇది మీకు ఒక తోట ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. రైతన్న గారు గమనించండి, ఎవరైతే దానిమ్మలు వేస్తున్నారో ఇది చూడండి ప్రాక్టికల్గా. ఇది ఆల్రెడీ మిడ్ క్రాప్, అంటే పక్కన కాయలు చూడండి మీరు, ఇక్కడ బాగుంది చూడండి కాపు. కాపు ఇలా ఉందన్నమాట, ఇలా ఉంది చూడండి కాపు. కాయలు ఇంత సైజు వచ్చినా కానీ చూడండి, కాయలు ఇంత సైజు వచ్చినా కానీ మళ్ళీ మనం ఏంటంటే ప్రాక్టీస్ చేస్తే, ప్రాక్టీస్ కనుక చేయగలిగితే ఏదైనా పాసిబుల్ అనమాట. ఇదంతా ఏదో పై పైన ఏదో గాలికు అట్లాగా సోదల, దీనికి ఎంత హార్డ్ వర్క్ ఉంది. రైతు చాలా హార్డ్ వర్క్ చేశాడు, పెట్టుబడి కూడా వెనకాడలేదు. చూడొచ్చు మీరు, ఇవన్నీ పోతలే చూడండి, మీరు గమనించండి, ఇవన్నీ పోతలే, ఇవన్నీ పోతలే, మీరు గమనించండి, ఇవన్నీ లేటెస్ట్ పోతలు అనమాట. సో సైన్స్ అనేది చూడండి, అన్ని ఫీమేల్ పడ్డాయి చూడండి, ఫీమేల్ పడ్డాయి, మిక్స్డ్, ఇక్కడ ఫీమేల్ మేల్ పడ్డాయి. ఖచ్చితంగా మనం ఏంటంటే ఏదైనా సరే వర్కౌట్ చేస్తే 100% రిజల్ట్ వస్తాయి. కాకపోతే ఏంటంటే నాలాంటి వ్యక్తి కానీ ఇంకెవరైనా సరే దీన్ని ఒక ఛాలెంజ్గా, ఒక టాస్క్లా తీసుకుని చేస్తే ఏదైనా పాసిబుల్. గమనించండి, నేను చాలా సీరియస్ వర్కౌట్ చేస్తాను దీనికి చాలా వరకు. గమనించండి ఫ్లవరింగ్ ఎలా ఉందో చూడండి, కాయకి ఎటువంటి డ్యామేజ్ ప్రాబ్లం లేదు, మంచిగా మళ్ళీ పూతలు ఎక్కడైతే చూడండి మీరు, ఎక్కడెక్కడైతే మీకు ఫ్లవరింగ్ ఇష్యూ ఉందో అంతా మీకు మళ్ళీ పాసిబుల్ అయిందనమాట. గమనించండి. సో ఈ విధమైన ఫ్లవరింగ్ చేయొచ్చు. ఇంకోటి సోదరులారా, ఇంకోటి చెప్తున్నాను మీకు, బ్లైట్ అనేది ఖచ్చితంగా కంట్రోల్ చేయొచ్చు. బ్లైట్ అనేది మందులు కొట్టు ఇంకోటి ఇంకోటి కాకుండా బ్లైట్ను కూడా ఖచ్చితంగా కంట్రోల్ చేస్తాం. అదేం పెద్ద ఛాలెంజింగ్ కాదు. మెయిన్ ఏంటంటే ఇప్పుడు సపోజ్ నన్ను తీసుకోండి, నాలాంటి వ్యక్తి ఒక వ్యక్తి, నేను చెప్తాను ఫస్ట్ నుంచి అది చేయండి ఇది చేయండి చెప్తా ఉంటాను. దాంట్లో ఏదో ఒకటి రెండు మందులు కొట్టి జనాలు గాయబనమాట వెళ్ళిపోతున్నారు. అట్లా చేస్తే వ్యవసాయం కాదు, పంటలు కూడా పండవు రైతన్నలారా. దాన్ని ఏంటంటే కొద్ది రోజులు ఏంటంటే దాని మీద మీరు ఫోకస్ పెట్టి వర్క్ చేయాలి. మీరు ఫోకస్ పెట్టి మహా అయితే కొంచెం చిన్న ఫీజు అడుగుతారు. నేనే కదా, ఎవరు వచ్చినా మీకు ఫ్రీగా ఎవరు చేయరు. సో చిన్న చిన్న ఫీజులు అడిగి దానికి మీరు కొంతమంది అఫోర్డ్ చేస్తున్నారు, కొంతమంది చేయలేకపోతున్నారు పాపం. ఎందుకంటే వాళ్ళ యొక్క ఎకానమీ, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులను బట్టి. సో ఏదేమైనా సరే ఏంటంటే వ్యవసాయం అంటేనే వ్యాపారం. మీకు ఆల్రెడీ చెప్పాను నేను. నాకేం చేస్తావు, నీకేం కావాలి, అట్లా ఉండాలి వ్యవసాయం అంటే. లేదు లేదు నేనేం పెట్టకుండా, నేను ఎవరిని కన్సల్టేషన్ కాకుండా నేను దానిమ్మలు పండించుకుంటానంటే అది 100% పాసిబుల్ కాదు. చూడండి, దీని వెనక ఎంత సైన్స్ ఉంది మీరు చూడొచ్చు, గమనించండి. చిన్న ప్రతి దాని వెనక, ప్రతి పూత వెనక ఎంతో హార్డ్ వర్క్ ఉంది, ఇదంతా సైన్స్ అన్నమాట. చూడండి, ఇదంతా పూత. మిడ్ క్రాప్లో పూత తెప్పేయటం అనేది రియల్లీ ఇది చాలా కత్తిమైన సాము లాంటిది. ఇది యాక్చువల్లీ చెప్పాలంటే దీనికి మనం ఏం చెప్తామో, రైతు గారు ఏమంటారా, మనం చెప్పిన దాన్ని వాళ్ళు ఆచరణ పెడుతున్నారా, మనం చెప్పిన విధంగా వాళ్ళు ఫాలో చేస్తున్నారా, దాని మీదనే ఈ యొక్క క్రాప్ సక్సెస్ అనేది కూడా ఆధారపడి ఉంటుంది. చాలామందికి ఏంటంటే ఇవాళ రేపు ఏంటంటే వ్యవసాయం ఎలా ఉందంటే ఖచ్చితంగా మనము పెట్టుబడులు పెట్టుకుంటేనే వ్యవసాయం చేయగలుగుతాం. పెట్టుబడి పెట్టుకోకుండా మెయిన్ మనకున్న రైతులకు ఇబ్బందులు ఏంటి, పూతలు. మనకున్న ఇబ్బందులు మెయిన్ పూతలు, కాయలు బ్లైట్ నుంచి రాకుండా చేయటం, అంతేగా. అది చేయగలుగుతాం, 100% చేయగలుగుతాం. కానీ ఎప్పుడు పర్మనెంట్గా ఒక వ్యక్తిని పెట్టుకోండి మీరు, దయచేసి పర్మనెంట్గా ఒక వ్యక్తిని పెట్టుకోండి. పెట్టుకొని అతను చెప్పిన అతని యొక్క అడుగుజాడలు నడవండి. మీకు ఏమైనా డౌట్లు వచ్చినా కానీ అతను క్లారిఫై చేస్తాడు. మినిమము ఎవరినైనా మీరు మందులు తెచ్చి కొడతారు, ఓకే, అక్కడ అప్పు ఏదో తెచ్చి పాపం చేస్తున్నారు. కానీ ఏంటంటే పంటని ఏంటంటే ఒక మంచి స్పెషలిస్ట్ అంటే గైడెన్స్ అంటారు మీరు మామూలుగా, అది ఖచ్చితంగా కావాలి. చూడండి, ఇది చేయను అదే నిదర్శనం మీకు. బాగా కష్టపడి మనం సీరియస్ చేస్తే ఈవెన్ మిడ్ క్రాప్లో కూడా మనం చూడండి అద్భుతమైన, ఎక్కడైతే ఫ్లవరింగ్ తక్కువ ఉంది, ఎక్కడైతే మనకి ఈల్డ్ రాదు, నాకు ఈల్డ్ సరిపోదు, ఇంకా కావాలనుకున్న వాళ్ళు చేస్తే ఏదైనా పాసిబుల్. చూడండి, గమనించండి మీరు. ఇవాళ రేపు రైతులకి ఏంటంటే ఎట్లా ఉందంటే ఏదో ఫ్రీగా 4 మందులు తెలుసుకుంటున్నారు, కొడుతున్నారు, దాంతోనే సక్సెస్ చూస్తున్నారు. సక్సెస్ అనేది అంత ఈజీ పాసిబుల్ కాదు. ఎవరు యాడికి రావాలన్నా, ఎవరు వచ్చినా కానీ, ఎవరు రాకపోయినా కానీ ఖచ్చితంగా మనకేంటంటే పేమెంట్ ఉంటుంది. యాక్చువల్గా పేమెంట్ ఖచ్చితంగా తీసుకుంటారు ఎవరైనా సరే. ఫ్రీగా ఎవరు చేయరు మీకు. మందులు ఫ్రీగా ఇస్తున్నారు షాప్లోకి వెళ్తే ఎవరు ఫ్రీగా ఇయ్యరు మీకు మందులు. అట్లనే ఎవరు వచ్చి మీతో చెప్పి సలహాలు ఏదైనా చేసినా కానీ వాళ్ళని మీరు మనసులో పెట్టుకోండి, ఓహో నాకు కన్సల్టేషన్ కానీ దేనికైనా కానీ ఒక వ్యక్తిని తీసుకొని అతన్ని మనం చివరిదాకా తెచ్చుకోవాలి, పంటను బాగా తీసుకోవాలంటే నాకు ఇంత ఖర్చు అయిద్దని ముందే మీరు మైండ్లో ప్రిపేర్ కండి. అట్లా కాకుండా ఏదో అక్కడ ఇక్కడ యూట్యూబ్లో అవి చూసి నేను వ్యవసాయం చేస్తానంటే అది మీకే నష్టం. ఇంకా మీరు తెలుసుకోవట్లేదు. ఏ దేశంలో ఎక్కడైనా సరే ఒక అగ్రానమిస్ట్, ఒక గ్రోయర్ యొక్క పర్యవేక్షణలోనే పంటలు పండిస్తారు ఎవరైనా సరే. మన కర్మ ఏంటంటే ఈ దేశాల్లో ఇంత పెద్ద ధాన్యములు పండిస్తున్నారు, ఇంత పెద్ద ధాన్యములు పెట్టే చేను రైతు గారు, అంటే ఇతనే కాదు జనరల్గా చెప్తున్నాను, ఒక 10, 15 వేలు, 20 వేలు మీరు పంట సలహాలు కానీ గైడెన్స్ కానీ దానికి ఎలా తెప్పియాలి, దానికి ఎలా చేయాలి అవన్నీ తెలుసుకోవాలంటే మీ నాలెడ్జ్ సరిపోవట్లేదు. మీ నాలెడ్జ్ సరిపోతే మీరు సక్సెస్ ఖచ్చితంగా అవుతారు. కానీ మీరు ఇవాళ మార్కెట్ మారుతుంది, కొత్త కొత్త మందులు వస్తున్నాయి, కొత్త కొత్త ప్రాక్టీస్ వస్తున్నాయి, అవన్నీ మీరు చేసుకోవాలంటే మీరు చేసుకోలేరు. ఇప్పుడు సపోజ్ 10 టన్నులు వేసుకుందాం అనుకోండి ఎకరానికి. 10 టన్నులు అయినప్పుడు 100 రూపాయలు వేసుకున్న 10 లక్షలు వస్తాయిగా. 10-20 వేలు పెట్టుకోలేరా మీరు? చెప్పండి. 10-20 వేలు పెట్టుకొని వ్యవసాయం చేసుకోలేరా మీరు? ఈ మెసేజ్ నేను అందరికీ చెప్తున్నాను నేను. ఎవరైనా సరే మీ దగ్గర మంచి వ్యక్తిని తెచ్చుకొని చేసుకుంటే ఎందుకు ఏదైనా రిజల్ట్ పాసిబుల్. చూడండి, ఏం లేని కూడా పూతలు వచ్చేసినాయి, గమనించండి మీరు. ఎక్కడ చూడండి, ఒక పూత లేని ప్లేసుల్లో కూడా పూతలు తెప్పించుకొని చూడండి, పూతలు కాయలు ఉన్నాయి, మీకు పూతలు ఉన్నాయి. It's మీ కళ్ళకి ఏంటంటే క్లియర్గా చూపిస్తాను, ఎగ్జాంపుల్ చూపించండి. కనీసం 10-20 వేలు ఖర్చు పెట్టినంత శక్తి లేదు రైతుల దగ్గర, పండించలేరట్టయితే మీరు. ఎందుకంటే మీ నిరంతరం మీ దగ్గర ఒక వ్యక్తి తిరుగుతూ ఉండాలి. తిరుగుతుంటే అతని యొక్క చెప్పే సలహాలు కానీ, సూచనలు కానీ, అతను చెప్పే మందులు కానీ, మీరు ఇచ్చే ఏదైనా ఫీజు అయినా ఏదైనా తీసుకుని ఇచ్చినా కానీ అతనితో మీరు మమేకం కండి, అతనితో కలిసి ట్రావెల్ చేయండి, అతనితో కలిసి ఉండండి, అతనితో కలిసి మాట్లాడుకోండి. ఎంతోమంది రైతులు, అంటే నా గురించి చెప్తున్నా, ఎంతోమంది రైతులు మేము వెళ్తాం సరదాగా, క్రాప్ అంతా చూస్తాము, చివరిలో డబ్బులు లేవంటారు. అలాంటి వాళ్ళని కూడా మేము ఎప్పుడు చీపు చూడలేదు, వీలైనంత సలహాలు ఇచ్చాము, చేసాము, సపోర్ట్ చేస్తున్నాం. కానీ ఒక విజిట్తోనే మీరు దానిమ్మలు పండించుకొని, ఒక విజిట్తోనే మీరు దానిమ్మలతోనే మీరు పంట తీయాలంటే అది మీరు ఆలోచించుకున్నారంటే మిమ్మల్ని ఏం చేయలేము మనం.
ప్లీజ్ చూడండి, రైతు చాలా చాలా జాగ్రత్తగా చేస్తాడు ఈ రైతు గారు. ఎంత నమ్మకం అంటే పంట సగం పోయినా కానీ, పంట 3 నెలలు అయినా కానీ స్టిల్ నేను పూతలు తెప్పించగలను, తెప్పియగలను, తెప్పిస్తాను అనే ఒక ఛాలెంజ్తో చేస్తే చూడండి, ఇది మీకు క్లియర్ ఏదో గ్రాఫిక్స్ సెట్టింగ్ వేసి చేయట్లే, ఇవన్నీ ప్రాక్టికల్గా మీకు కనపడుతున్నాయి చూడండి. ఇవన్నీ పూతలు 3 నెలలు అయిన పంటకు లోపల కూడా మనము తెప్పించగలిగాం చూడండి పూతలు. ఇవన్నీ మీరు క్లారిటీగా చూడండి. మీరు ఇవన్నీ ఎవరు ఏంటంటే చెప్పరు వచ్చి మీకు. కొంతమంది ఏంటంటే 2 రకాల మందులు 3 మందులు ఏదో చెప్పించుకొని పై పైన కొడితే పూతలు వస్తాయి అనుకుంటున్నారు. పూతలే కాదు, కాయలే కాదు, ఒక బ్లైటే కాదు. క్రాప్ను పూర్తిగా చివరి వరకు 6 మంత్స్ కలిసి చేస్తేనే రిజల్ట్ వస్తాయి. అట్లా కాకుండా ఒకసారి రెండుసార్లు ఏదో చూసుకొని వెళ్ళిపోతే అది 100% రిజల్ట్ రాదు రైతన్నలారా, గమనించండి మీరు దయచేసి. 10 టన్నులు తీసుకుంటే ఖచ్చితంగా ఇవాళ రేట్ వేసుకున్నా 10 లక్షలు గ్యారెంటీ వస్తాయి. ఒక 10 లక్షలు, ఒక 10-20 వేలు మీ పక్కన ఖర్చు పక్కన పెట్టుకోండి. అక్కడ కూడా మీరు ఏదో మీరు దాన్ని ఏదో మిగిలించుకుందాం అనే ఒక కాన్సెప్ట్తో మీరు ఉన్నారంటే చేయలేరు, అంత ఈజీ కాదు. ఇవాళ ఎవరికెవరు వచ్చినా కానీ ఫ్రీగా ఎవరు చేయలేరు. ఎందుకంటే ఫ్రీగా ఏది కాదు. ఈ సమాజంలో ఏదైనా చేయాలంటే కూడా ఫ్రీ అంత ఈజీ కాదు. ఎంతమంది ఫ్రీ చేస్తాం చెప్పండి? అందరికి చేయలేం ఫ్రీ. గమనించండి, మిడ్ క్రాప్లో కూడా ఎన్ని పూతలు వచ్చినాయి చూడండి మీరు, గమనించండి. మీరు ఒక మిడ్ క్రాప్ని నిజంగా చెప్తున్నాను, నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యి చెప్తున్నానంటే ఇవన్నీ చూడండి. ఇది యాక్చువల్గా ఇది కడప పులివెందుల ఏరియా ఈ ఫ్లాట్. ఇది ఎంత అద్భుతమైన ఫ్లవరింగ్ ఉంది. ఇది ప్రతి ఒక్కరు చూడాలి. ఇలాంటి ఫ్లాట్ని ఏంటంటే పక్క రైతులు కానీ ఈ డిస్టిక్లో ప్రతి ఒక్కరు చూడాలి. మిడ్ క్రాప్ని మళ్ళీ ఎలా ఫ్లవరింగ్ వచ్చింది, మళ్ళీ ఆ ఫ్లవరింగ్ ఎలా ఫ్రూట్ అవుతుంది, మీకు ఇవన్నీ ఏంటంటే ఒక ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఏదో పై పైన ఎవరో మాటలు చెప్పి ఏదో యూట్యూబ్లో పెడతా ఉంటాం వీడియోలు అయ్యి రైతుల గురించి, అవి వేరు. బట్ ప్రాక్టికల్గా ఒక పాసిబిలిటీస్ ఎలా అవుతాయి, ఎలా సక్సెస్ చేయొచ్చు, ఇలాంటివి వచ్చి చూస్తే తోటలు మీకన్నా అవగాహన వస్తూ ఉంటుంది. ఎందుకు మనం ఈ చిగుర్లు ఉంచుకోవాల్సి వచ్చింది, దేనికి ఉండాలి చిగుర్లు, ఏ టైంలో చిగుర్లు తీసేయాలి, చిగుర్లు ఉన్నప్పుడు ఏం ప్రాబ్లం వచ్చింది, పూతలు ఉన్నప్పుడు ఏం పెంచుకోవాలి. చూడండి, పూతలు లేనప్పుడు చిగుర్లు పెంచుకోవాల్సి వచ్చింది, పూతలు తెప్పించుకున్నాం. తర్వాత కొంత స్టేజ్ అయిన తర్వాత నాకు ఈ చిగురు పూతలు చాలు అన్న తర్వాత ఈ చిగుర్లు తీసేయటం ఆటోమేటిక్గా. ఈ చిగురుని టిక్ చేసేస్తే నీకు నెక్స్ట్ రిజల్ట్ ఉంటాయి అన్నమాట మంచిగా. మీరు గమనించండి, ఇంతకన్నా ప్రాక్టికల్ రిజల్ట్ ఎవరు మీకు చూపించరు, చూపించలేరు లేరు కూడా, చూపించలేరు ఎవరు. ఇంత క్లియర్ అనమాట. కనీసం ఇలాంటి తోటలు చూసినా సరే దానిమ్మలు పండించే రైతులు దయచేసి గమనించాలి మీరు. చూడండి అసలు ఎంత ఫ్లవరింగ్ అంటే ఎంత టన్నేజ్ పెంచామంటే మీరు గమనించండి. ఫ్లవర్ రాగానే మనము అన్ని అయిపోయినా అనుకోకూడదు. మళ్ళీ దీని వెనక ఎంతో కష్టాలు ఉంటాయి. దీని వెనక మళ్ళీ దీన్ని ఫ్లవర్ నుంచి ఫ్లవర్ టు మళ్ళీ ఫ్రూట్ని ఎలా తెప్పించుకోవాలి చూడండి. ఫ్లవర్ టు ఫ్రూట్ ఎలా తెప్పించాను చూడండి. మళ్ళీ ఫ్రూట్ అయిపోయింది చూడండి. అప్పుడు దాకా ఎలాంటి వర్క్ చేయాలి, అట్లా ప్రతిదీ ఫోకస్ పెట్టి చేయాలి, గమనించుకోవాలి. మందులే కాదు, ఇందులో దాదాపుగా మీరేమనుకున్నారంటే ఏదో నాలుగు పురుగు మందులు ఏదో కొడితే వర్కౌట్ అవుద్ది అనుకుంటున్నారు. అట్లయితే ఇంకా అందరూ పండిస్తారు దాన్ని. అటు కాదు, దీనికి ఎన్నో అమైనో యాసిడ్స్ కానీ, పెప్టైడ్స్ కానీ, షుగర్స్ కానీ, దీనికి కావాల్సిన మినరల్స్ కానీ, దీనికి కావాల్సిన ఎంజైమ్స్ కానీ, ఇవన్నీ స్ప్రేలు చేసుకుంటూ పోతేనే సక్సెస్ అనేది పాసిబుల్ అనమాట. ఈ సక్సెస్ అనేది ఏంటంటే ఒక వ్యక్తి చూడండి, మీరు క్రాప్ చూడండి, ఆల్రెడీ కాయ చూడండి ఎంత లావైందో. ఆల్మోస్ట్ ఇది చాలా వరకు మెచ్యూర్ అయిపోయి కాయ వచ్చేసింది దగ్గరికి. కానీ స్టిల్ పూతలు చూడండి, పూతలు చూడండి, స్టిల్ చూడండి. This is really amazing. గమనించండి సోదరులారా, గమనించి వ్యవసాయం అనేది. సో దయచేసి దయచేసి గమనించండి సోదరులారా, ప్లీజ్. సో రైతులు ఏంటంటే ఎలా ఉండాలంటే ఎక్స్పీరియన్స్ ఉండాలి, బాగుండాలి. వర్క్ ఎలా చేయాలంటే తోట క్లియర్ చేసుకోవాలంటే ఎలా ఉండాలి, ఎలా చేయాలి గమనించాలి మీరు అంతా. రైతులు అనేవారా, రైతు అనే అతను ఎలా ఉండాలి, పొద్దున్న సాయంత్రం తిరుగుతూ ఉండాలి. చెట్లు ఎట్టున్నాయి, నా పంట ఎట్టుంది, కాయలు ఎలా ఉన్నాయి చూడండి, ఫ్రూట్ సెట్టింగ్ ఎలా ఉంటుంది, అన్నీ గమనించుకోవాలి. ఇవన్నీ కాయలు ఎలా పడ్డాయి, మళ్ళీ దాంట్లో ఉన్న తేడాలే ఉన్నాయి. మైండ్ సెట్ మార్చుకోండి రైతన్నలారా, నేను మీకోసం చెప్తున్నాను. ఎవరిని ఒక వ్యక్తిని పెట్టుకోవాల్సిందే, క్రాప్ అయిపోయిన దాకా చివరి దాకా ఉండాల్సిందే, చేసుకోవాల్సిందే. ఒక 10-20 వేలు పక్కన పెట్టుకోండి. ఒక డాక్టరో లేకపోతే మీకు తెలిసిన ఎవరైనా ఒక వ్యక్తిని తెచ్చి పెట్టుకొని అతనితో మీరు కలిసి చేయండి. చేస్తేనే మంచి రిజల్ట్ వస్తాయి. దయచేసి నేను మీకు నా ప్రాక్టికల్ ఇది చూడండి, ఇది చూస్తే తెలిసిపోతుంది మీకు. ఇంతకన్నా క్లియర్ విజిబుల్ మీకు ఎక్కడ ఉంది చెప్పండి? ఇంత విజిబుల్ ఎవరు చూపిస్తారా? గమనించండి రైతన్నలారా. 10-20 దానిమ్మ తోట పెట్టుకున్నారు కూడా 10-20 వేలు కూడా ఖర్చు పెట్టుకోలేక ఒక వ్యక్తిని తెచ్చుకుని పెట్టుకుంటే మీకు ఎంత హ్యాపీగా ఉంటుంది చెప్పండి. ఈజీగా ఉంటుందా మీకు? సో ఇంతకన్నా మీకు చెప్పి మీ టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు.